Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకి గుడ్ న్యూస్. రుణమాఫీపై కదలికలు, అర్హుల జాబితా రూపకల్పనలో అధికారులు నిమగ్నం. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆగస్టు పదిహేనవ తేదీలోపు రెండు లక్షల లోపు పంట రుణాలు మాఫీ చేస్తామని లోక్సభ ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. తాజాగా లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగిసిన తరుణంలో రుణమాఫీకి సంబంధించిన సరకత్తులు మొదలైంది. రైతు రుణమాఫీ, ధాన్యం కొనుగోళ్ల కూడా అధికారులతో రేవంత్ రెడ్డి చర్చించారు. ప్రజలు ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదిహేనులోగా రైతు రుణమాఫీ చేయాల్సిందేనని, దానికి అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులు సీఎం ఆదేశించారు. ఇప్పటిలోగా రుణాలు తీసుకున్న వారికి రుణమాఫీ వర్తిస్తుందో ఇప్పటి వరకు ఇప్పటికే వివరాలు ప్రకటించారు. ప్రక్రియ సంబంధించిన పూర్తిస్థాయి విధి విధానాలను ప్రభుత్వం ఇంకా ప్రకటించాల్సి ఉంది. కుటుంబంలో ఒక రైతుకు పరిమితం చేస్తారా లేదా ఎంతమంది తీసుకుంటే అంతమందికి మాఫీ వర్తించేలా చేస్తారా అనేది తేల్చాల్సి ఉంది. ఏప్రిల్ ఒకటి రెండు వేల పంతొమ్మిది నుంచి డిసెంబర్ పది రెండు వేల ఇరవై మూడు మధ్య రెండు లక్షల లోపు రుణాలు తీసుకున్న, రెన్యువల్ చేసుకున్న రైతులకు మాఫీ వర్తిస్తుందో లే లోగడ ప్రభుత్వం ప్రకటించింది. దీని ప్రకారం అర్హులైన వారి జాబితా రూపకల్పన జిల్లా కేంద్ర సహకార బ్యాంకు, ప్రాథమిక వ్యవసాయ సహాయక సంఘాలు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు, ఏ ఏపీబీజీబీలను రాష్ట్ర అధికారులు ఆదేశించారు. గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంకులకు పెద్ద ఎత్తున పంట రుణాలు మంజూరు చేశారు. డిసిసిబి ఖమ్మంలో పాటు భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, మహబూబాబాద్ జిల్లాల్లో విస్తరించి ఉంది. ఆయా బ్యాంకులలో ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల మంది రైతు రుణాలు తీసుకున్నారని పేర్కొనడం జరిగింది. వీరిలో ఎనభై శాతం మంది చిన్న సన్నకారు రైతులే. సుమారు ఎనిమిది వందల ఇరవై రెండు పాయింట్ పన్నెండు కోట్ల వరకు రుణమాఫీ వర్తించే అవకాశం ఉందని సమాచారం. మరో బ్యాంకు పరిధిలో ఖమ్మం జిల్లాలో ఎనభై మూడు వేల మంది రైతులకి తొమ్మిది వందల నలభై ఐదు పాయింట్ డెబ్బై ఆరు కోట్ల, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నలభై రెండు వేల మందికి రూపాయలు నాలుగు వందల నలభై ఎనిమిది పాయింట్ ముప్పై ఐదు కోట్ల రుణాలు రుణాలు పొందారని, వీటితో పాటు జాబితా తయారు చేయాలని రిక్రూట్మెంట్ జిల్లాలో ఇతర వాణిజ్య బ్యాంకుల్లో ఆదేశించడం జరిగింది. ఇప్పటి వరకు మన షా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.